దేవుడు చచ్చిపోయిన వాళ్ళ గురించి అంటున్నాడు. తన కొరకు బ్రతికి చచ్చిపోయిన వాళ్ళండి, తన సేవ చేసి బ్రతికి చచ్చిపోయిన వాళ్ళండి, తన పనిలో చచ్చిపోయిన వాళ్ళ గురించి అంటున్నాడు. ఆ మాట ఎంత ఆశ్చర్యమో తెలుసండి. మృతులైన నీవారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. శవం కదట, దాన్ని ఏం చేస్తాడట? సజీవులుగా చేస్తాను. అంటే నువ్వు దేవుడిని నమ్మి బాప్తిస్మం తీసుకుని నీ పాపాలు కడుక్కుని పరిశుద్ధంగా బ్రతికి దేవుడు పని చేసి చచ్చిపోతే, చచ్చిపోయిన శవాన్ని అంటున్నాడు దేవుడు, ఆ శవం నాది, అది నా కొరకు బ్రతికిన దేహం, అది నా పాటలు పాడిన దేహం, అది నా వాక్యం చెప్పిన దేహం, అది నా కొరకు సువార్త చేసిన దేహం, అది నా సభలు పెట్టించిన దేహం, అది నా సభల్లో కష్టపడిన దేహం, అది దైవజనులకు పరిచర్య చేసిన దేహం, అది ఆ దేహం నాది, ఆ శవం నాది. ఏమంటే ప్రపంచంలో ఎవరైనా శవం నాది అన్నారా? మా అమ్మ శవం అండి ఇంట్లో ఉంచండి, మా నాన్న శవం అండి ఇంట్లో ఉంచండి, నా కొడుకు శవం అండి ఇంట్లో ఉంచండి, నా కూతురు శవం అండి ఇంట్లో ఉంచండి, నా భర్త శవం అండి ఇంట్లో ఉంచండి, నా భార్య శవం ఇంట్లో ఉంచండి అంటారా? శవం నాదంటారండి ఎవరైనా? అనరండి. బ్రతుకున్నప్పుడు నా వాళ్ళు, చచ్చిపోతే శవం అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోండి. ఏటో అమ్మ ప్రేమిస్తుంది అన్నావు, మరి అమ్మ సాగనంపుతుంది, అమ్మను మించిన దైవం లేదన్నావు, చచ్చిపోయిన తర్వాత మీ అమ్మ పెట్టులో పెట్టి పంపింది శ్మశానానికి. అమ్మ కాదయ్యా పిచ్చోడు, ప్రేమించింది దేవుడు అంటున్నాడు ఇక్కడ. నా వారి శవములు సజీవములగును అంటే దేవుడు చచ్చిపోయినా విడిచిపెడుతున్నాడా నిన్ను? ఇప్పుడు ఎవరినండి ప్రేమించాలి చెప్పండి మనం? ఎవరండి విడవక ప్రేమించేవాడు? ఎవరండి విడిచిపెట్టని ప్రేమ, నిన్ను విడిచిపెట్టని ప్రేమ ఏంటి చెప్పండి? ఇప్పుడు దేవుడు కూడా చెప్తారు, శవమేమో నాది అన్నాడు, లోపల ఉన్న ఆత్మని చచ్చిపోయిన వెంటనే చేర్చేసుకున్నాడు. లాజర్ చచ్చిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? నెమ్మది పొందడానికి అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి వెళ్ళిపోయాడు. ముందు ఆత్మని చేర్చేసుకున్నాడు. యేసుక్రీస్తుల వారు రెండవ రాకల్లో ఎక్కడ ఇది ఊర్లోని నా కొరకు సభలు పెట్టిన దేహం ఉంటది, ఎక్కడ పాతి పెట్టారని, ఆ నువ్వే కదమ్మా సభలు పెట్టింది, పద వెళ్ళిపోదాం. శవాన్ని లేపుకున్నాడా? లేపుకున్నాడు. శవాన్ని విడిచిపెట్టడం లేదు, ఆత్మను విడిచిపెట్టడం లేదు, శాశ్వతంగా తన రాజ్యంలోనికి తీసుకెళ్లిపోయి ఆకలి దప్పికలు లేని లోకంలో నిన్ను తన కళ్ళ ముందు పెట్టుకుని పెంచుకునేవాడు తండ్రి నీ దేవుడు. ఆయన్ను ప్రేమించు, ఆయన కొరకు బ్రతుకు, ఆయన కొరకు వాక్యం చెప్పించు, ఆయన గురించి ఆయన రాయించిన వాక్యం చదువుకో, బైబిల్ బాగా చదువుకో, నేర్చుకో, ఆయన గురించి బ్రతుకు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. లోకంలో ఉన్న ప్రేమలన్నీ కొన్ని మాయ ప్రేమలు ఉన్నాయి, కొన్ని ఒరిజినల్ మంచి ప్రేమలు ఉన్నా అవి కొద్ది కాలం మాత్రమే నిన్ను ప్రేమిస్తాయి. సర్వశక్తుని శాశ్వతమైన ప్రేమ ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టకుండా ప్రేమిస్తుంది.